మహారాష్ట్రలో AP deputy CM Pawan Kalyan ఎన్నికల ప్రచారం రెండో రోజు కొనసాగనుంది. ఇక ఇవాళ విదర్భ ప్రాంతంలో పవన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు. తొలుత చంద్రపూర్ జిల్లాలోని బల్లార్పూర్లో బహిరంగ సభలో పాల్గొనున్నారు. సాయంత్రం పూణే కంటోన్మెంట్లో పవన్ కళ్యాణ్ రోడ్ షోలో పాల్గొనున్నారు. అనంతరం కస్బా ఎత్లో బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
చందు, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా డిప్యూటీ సీఎం Janasena అధినేత పవన్ కళ్యాణ్ కూడా 2 రోజుల పాటు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో కొనసాగుతున్నారు. ఇందులో భాగంగా ఆయన ఈ రోజు కూడా మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈ రోజు విదర్భ ప్రాంతంలోని Janasena అధినేత పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగుతుంది. ఈ రోజు చంద్రపూర్ జిల్లాలోని బల్లార్పూర్ పట్టణంలో కూడా అతను ఒక నిర్వహించే బహిరంగ సభలో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొనబోతున్నారు. అయితే ఇప్పటికే స్థానిక బల్లార్పూర్ చెందిన బీజేపీ నేతలు, ఇతర పార్టీ నేతలు కూడా పవన్ కళ్యాణ్ సభకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే అక్కడ సభలో ఆయన ప్రసంగించాక సాయంత్రం పూణే సమీపంలో ఉన్న కంటైన్మెంట్ నియోజకవర్గంలో పరిధిలో ఉన్న అతను మరొక రోడ్ షోలో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. అనంతరం అతను సాయంత్రం మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో ఉన్న కస్బాపేట్ నియోజకవర్గంలో కూడా ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు. అయితే ఈ మూడు చోట్ల కూడా ఇప్పటికే స్థానిక బీజేపీ నేతలు కూడా పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం కోసం పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేశారు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ షోలాపూర్, అలాగే లాతూరు తదితర ప్రాంతాలు కూడా అతను పవన్ కళ్యాణ్ బీజేపీ నేతను, స్థానిక బీజేపీ నేతను గెలుపు కోసం కూడా అతను ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో మహారాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పుకోవచ్చు. అతను రోడ్ షోలు కావచ్చు, అతని సభలు కావచ్చు, పెద్ద ఎత్తున కూడా మహారాష్ట్ర ప్రజలు, స్థానిక అతని అభిమానులు కూడా పెద్ద ఎత్తున కూడా సభలకు తరలి వస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఎన్డీఏ భాగస్వామ్య కూటమిలో భాగంగా బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించాలని కూడా మహారాష్ట్ర ప్రజలు కూడా పిలుపునిస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే సుస్థిర ప్రభుత్వం కావాలంటే అది మోడీతోనే సాధ్యమవుతుంది. అభివృద్ధి కూడా మోడీతోనే ప్రారంభం సాధ్యమవుతుంది. ఖచ్చితంగా మీరంతా బీజేపీకి, ఎన్డీఏ కూటమికి ఓట్లు వేయాలని చెప్పేసి కూడా ఆయన చేసే ప్రచారం కూడా ప్రజల నుంచి కూడా బ్రహ్మరథం పడుతున్నారు. స్థానిక ప్రజలు కూడా పెద్ద ఎత్తున అతని సభలకు తరలి వస్తున్నారు. అయితే ఎక్కువగా తెలుగువారు ఉన్న ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగుతూ కూడా బీజేపీ అగ్రనేతలు కూడా షెడ్యూల్ ఖరారు చేశారు. మొత్తం చూసుకుంటే నిన్న కానీ ఈ రోజు కావచ్చు బహిరంగ సభలు కూడా పెద్ద ఎత్తున కూడా ప్రజలు కావచ్చు, అతని అభిమానులు కావచ్చు పెద్ద ఎత్తున తరలి వస్తారని చెప్పేసి కూడా Janasena నేతలు చెబుతున్నారు. మొత్తం చూసుకుంటే ఏదైతే అక్కడ అంటే ఏదైతే ఇక్కడ మన ఏపీలో గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ కు ఏ విధంగా బ్రహ్మరథం పట్టారో, ఇప్పుడు మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ కూడా పెద్ద ఎత్తున కూడా స్థానిక ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అతని సభలకు, అతని ప్రసంగాలు వినేందుకు కూడా పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దీంతో అక్కడ ఉండే బీజేపీ ఏదైతే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా తమ గెలుపు సాధ్యమని చెప్పేసి కూడా వాళ్ళు ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పర్యటనతో తమకు ఊపు వచ్చిందని చెప్పేసి ఎన్నికల్లో ఖచ్చితంగా తమ విజయం సాధిస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తం చూసుకుంటే మటుకు పవన్ కళ్యాణ్ అక్కడ స్థానిక ఉద్దేశించి కూడా ఆయన ప్రసంగాలు కూడా ఊపందుకున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అయితే కేంద్ర ప్రభుత్వం మోడీ ఆధ్వర్యంలోని ప్రభుత్వాన్ని గెలిపించాలని చెప్పేసి కూడా అతను మరోసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అతను ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా అంటే ఈ స్థానిక సమస్య కూడా ఆయన ప్రస్తావిస్తున్నారు. స్థానికంగా కూడా నిన్న కూడా అతను ఒక రోడ్ షోలో కావచ్చు, బహిరంగ సభలో కావచ్చు, స్థానిక సమస్యను కూడా కేంద్ర దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి ఆయన ప్రచారం చేస్తున్నారు.
Right,
ప్రచారానికి మటుకు బ్రహ్మరథం పడుతున్నారు Chandu.
right, thank you Srinivas.